Hi hello all. ఈరోజు మా ఇంట్లో నేను పూల్ మఖానా కర్రీ చేశాను అండి. పూల్ మఖానా అంటే చాలామందికి తెలీదు. ఈ పూల్ మఖానా అనేది హెల్త్కి చాలా మంచిది. దీంట్లో ఎక్కువ ప్రోటీన్స్ అండ్ ఫైబర్ చాలా ఎక్కువ మోతాదులో ఉంటాయి. మనం నెలకు ఒక 2 సార్లు 3 సార్లు అయినా తింటే చాలా మంచిది హెల్త్కి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. పూల్ మఖానా నేను ఫస్ట్లో నెయ్యిలోని ఫ్రై చేశాను అండి. అది క్రిస్పీ అయ్యే వరకు ఫ్రై చేస్తూ ఉండాలి నెయ్యిలో. చూడండి నేను ఎలా ఫ్రై చేసాను అలా ఫ్రై చేశాను. ఫ్రై చేసిన తర్వాత దాన్ని తీసుకుని మళ్ళీ ఒక ప్లేట్లో పెట్టాను. తర్వాత కొంచెం ఆయిల్ వేసి ఆయిల్లో జీలకర్ర అనేది యాడ్ చేశాను అండి. జీలకర్ర తర్వాత కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి కూడా యాడ్ చేశాను నేను. చూడండి చాలా బాగుంటుంది కర్రీ. నేను చేసినట్టు మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చిమిర్చి యాడ్ చేసిన తర్వాత ఫ్రై అయిన తర్వాత కొంచెం ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేశాను నేను. ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలండి. చాలా బాగుంటుంది ఈ కర్రీ అయితేని. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. ఉల్లిపాయ ముక్కలు అలా ఫ్రై అయిన తర్వాత దాంట్లో కొంచెం ఉప్పు, పసుపు అనేది యాడ్ చేశాను. అది కొంచెం అలా ఫ్రై అయిన తర్వాత చూడండి మీరే, ఉప్పు పసుపు అనేది యాడ్ అయ్యింది. ఉప్పు పసుపు అనేది యాడ్ చేసిన తర్వాత అలా కొంచెం ఫ్రై అనేది చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం కలర్ మారిన తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చివాసన పోతుందండి. పచ్చివాసన పోయిన తర్వాత అల్లం వెల్లుల్లి మసాలా పేస్ట్ అనేది అందులో యాడ్ చేశాను నేను. అల్లం వెల్లుల్లి కొంచెం దాల్చిన చెక్క, లవంగాలు, గసగసాలు, కొబ్బరి అనేది యాడ్ చేసి మిక్సీ కొట్టి పేస్ట్ చేశాను దాన్ని. దాన్ని కూడా వేసి ఆ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలండి. దాంట్లోనే ఆయిల్ అనేది బయటకు వచ్చే వరకు మనం వేయించాలి. తర్వాత నేను టమాటా ముక్కలు అనేది యాడ్ చేశాను. టమాటా ముక్కలు కూడా దాంట్లో వేసి బాగా వేయించుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మీకు టమాటా ముక్కలు వేగిన తర్వాత ఆయిల్ అనేది బయటకు వస్తుందండి. ఆయిల్ అనేది బయటకు వచ్చిన తర్వాత నేను కారం అనేది యాడ్ చేశాను. మసాలా పేస్ట్ అనేది వేసాను కాబట్టి ఇంక మసాలా పొడిలు వేయాల్సిన అవసరం లేదు. నేను అందులోనే మిక్సీ కొట్టేసాను కదా, లవంగాలు, దాల్చిన చెక్క కూడా నేను మసాలా పేస్ట్లోనే యాడ్ చేశాను. కారం వేసిన తర్వాత కొంచెం ఆయిల్ బయటకు వచ్చే వరకు వేయించాలి. తర్వాత నేను పూల్ మఖానా ఇందాక మనం నెయ్యిలో ఫ్రై చేసాం కదా, ఆ పూల్ మఖానా అనేది అందులో యాడ్ చేశాను. పూల్ మఖానా యాడ్ చేసి దాన్ని బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా దాంట్లో కలిసేలాగా. కలిసిపోయిన తర్వాత చూసారు కదా, కొంచెం జీడిపప్పు కూడా యాడ్ చేశాను నేను. జీడిపప్పు అనేది జీడిపప్పు యాడ్ చేశాను కదా, అది కొంచెం స్కిప్ అయిపోయింది. జీడిపప్పు కూడా యాడ్ చేసుకున్నా. తర్వాత దాన్ని బాగా కలిపిన తర్వాత వాటర్ అనేది యాడ్ చేస్తా. కొంచెం మరీ ఎక్కువ అవసరం లేదు వాటర్. పూల్ మఖానా కొంచెం వాటర్ వేయగానే మెత్తగా అయిపోతుంది. కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత నేను దాంట్లో కస్తూరి మెంతి యాడ్ చేశాను.
ఇవన్నీ కనిపిస్తుంది.
కస్తూరి మెంతి యాడ్ చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఉడికితే పూల్ మఖానా కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది కర్రీ. మీకు కానీ మా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.